జగనన్న మాకు రచ్చిచ్చాడు. మా జగనన్న మా జగనన్న మా జీవితం, మా సర్వస్వం. మా
ఇరవై రెండు మంది మత్స్యకారుల్లో ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళే ముగ్గురు ఉన్నారు. సో వాళ్ళ ఇంటికే వచ్చాం. ఆవిడ మాటల్లోనే ఏందో ఆ ముగ్గురు మత్స్యకారులు ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. చెప్పండి ముత్తం గారు, సినిమా చూసారు కదా తండేలు, ఎలా ఉంది?
సార్ సినిమా చూసాగానే అందరికీ నమస్కరించుకుంటాను. ఈ భారతదేశంలో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటాను. ఈరోజు మేము ఇక్కడ ఉన్నామంటే ప్రభుత్వాలు ఆదుకుంటే ఇక్కడ ఉన్నాము. ఈరోజు మేము ఉన్నామంటే ఈ సినిమా మా బాధపడి ఎన్ని బాధలు పడి కంటికి నిద్ర నాకు ఒంటి సుఖం లేక ఆ రోజు బాధపడింది. ఈరోజు సినిమా రూపంలో వచ్చింది. ఆ రోజు మత్స్యకారులు బోట్లు దొరికిపోయాయండి, మూడు బోట్లు. మా ఆయన పేరు డ్రైవర్ పేరు, మా ఆయన పేరు అప్పారావు. మా తండేలే, మా ఆయన కూడా తండేలే, సీనియర్ తండేలు మా ఆయన సీనియర్ డ్రైవర్.
మీ ఆయన కూడా తండేలేనా? మరి రామారావు గారు తండేలు అంటున్నారు.
ఒక్క నిమిషం చెప్తాను. మా ఆయన కూడా డ్రైవరే, ఆ రామారావు కూడా డ్రైవరే, వాళ్ళ బామ్మర్ది కూడా డ్రైవర్. ముగ్గురు డ్రైవర్లు ఇటు వచ్చారు.
మూడు బోట్లు.
ముగ్గురు డ్రైవర్, మూడు బోట్లు ఒక దరిద్రం కోసము మా దశలు బాగులేకపోతే దొరికిపోయారండి పాకిస్తాన్కి. పాకిస్తాన్ మంచి వల్ల పాకిస్తాన్ దొరికిపోయారు. దొరికిపోయిన వెంటనే మాకు కబురు వచ్చింది. చూసే బోట్లు మాకు కబురు చెప్పారు. చెప్పిన వెంటనే మాకు రాత్రి పూటే మూడు రామారావు గారు, మూడు శ్రీరాములు, మా గ్రామస్తులు అందరూ కూడా హెల్ప్ చేశారు. హెల్ప్ చేయని వాళ్ళు ఎవరు లేరు. అందరూ కూడా హెల్ప్ చేసి మూడు శ్రీరాములు, మూడు రామారావు, మూడు గురుమూర్తి, ఈ దుమ్ము శ్రీరాములు అందరూ కూడా ఉండండి. అందరూ బాధపడ్డారండి. బాధపడి రాత్రి రాత్రి మూడు రామారావు గారు మాకు మీడియా తీసుకొచ్చారు. మీడియా లేనిది ఏది కూడా జరగదు. మీడియాలో వచ్చి మా బాధని ప్రపంచానికి తెలియపరిచారు మీడియా వాళ్ళు, మీడియా ద్వారాగా బాధపడి ఆ రోజు తీసుకొచ్చి మీడియా వాళ్ళతో మాట్లాడించి ఒక ఇంట్లో భర్త ఇద్దరు పిల్లలు దొరికిపోరంటే ఎంత కష్టమో ఎంత బాధో ప్రపంచానికి తెలుసండి మేము పడే బాధ. మేము తిండి లేని రోజులు కూడా గడిపాము, నిద్ర రోజులు రోజులు కూడా గడిపాము. ఎవరు కాలు పట్టుకున్నామో ఆ భగవంతుడికి తెలుసు. అందరికి కూడా కలిసాము. కలిసి తెలుగుదేశం హయాంలో దొరికిపోయారండి. మా బోట్లు దొరికిపోయారు తెలుగుదేశం హయాంలో. ఇరవై ఇద్దరు దొరికిపోయారు తెలుగుదేశం హయాంలో. దొరికిపోయి వాళ్ళు కూడా ఆదరించారు. ఆదరించి మనిషికి రెండు లక్షలు లెక్క ఇచ్చారు. రెండు లక్షలు ఎలాగిచ్చారు? నా ఇద్దరు పిల్లలకి ఇవ్వలేదండి. ఇద్దరు పిల్లలకి ఇవ్వలేదని నేను అడిగాను కూడా. రేషన్ కార్డు లెక్కిస్తామని తెలుగుదేశం ప్రభుత్వం అన్నది.
అంటే ఒక రేషన్ కార్డు రెండు లక్షలు మాత్రమే.
రెండు లక్షలు మాత్రమే. నా పిల్లలకి ఇవ్వలేదు. ఆధార్ కార్డు పక్కనకైతే ఇవ్వలేదు. రెండు లక్షలు ఇచ్చి మాకు ఆదుకున్నారు తెలుగుదేశం ప్రభుత్వం.
ముగ్గురు ముగ్గురు దొరికిపోతే రెండు లక్షలు ఇచ్చారు.
రెండు లక్షలు ఇచ్చారు. ఒక మా ఆయనకే ఇచ్చారు, మా పిల్లలకి ఇవ్వలేదు తెలుగుదేశం ప్రభుత్వంలో. వాళ్ళు కూడా ఆదుకున్నారు. వాళ్ళు కూడా ఇరవై పంపించారు. ఇరవై చేతులు కాడ పంపిస్తే మేము రూపాయి అయితే ఇవ్వము. మా గ్రామస్తులు వెళ్ళారు, దుమ్ము శ్రీరాములు, మా మేనోళ్ళు, మా అన్ని కొడుకు చిన్నడు, వీళ్ళందరూ కూడా మూ గురుమూర్తి, వీళ్ళందరూ మూడు రామారావు వీళ్ళందరూ వెళ్ళారండి. ఎర్రవాళ్ళు కూడా ఉన్నాం తెలుగుదేశం హయాంలోటు వెళ్ళి వాళ్ళతో చేతులతో అడిగారు. గవర్నమెంట్ పెట్టుకుంటే ఎర్రవాళ్ళ వరకు వెళ్ళారు. ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఆదుకుంటుందండి. తెలుగుదేశం హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి ఆదుకుంది. ఆ తర్వాత మూడు మాసాల తర్వాత జగనన్న ప్రభుత్వము ఇంకా రాలేదు. పాదయాత్ర జరుగుతుంది రాజాంలోటు. రాజాంలో పాదయాత్ర జరిగితే మూడు మాసాలు అయింది బోట్లు దొరికిపోయి. మూడు మాసాలు రాజాంలోటు పాదయాత్ర మా ఇంటి కారు పంపించారు. మేమెవరమో తెలియదండి. ఆ రోజు మా కారు పంపించారు జగనన్న.
జగనన్న.
జగనన్న కారు పంపించారు. జగనన్న మూడు శ్రీరాములు వాళ్ళ పాప వీళ్ళందరూ మూడు రామారావు ముగ్గురుమూర్తి ఆ వైసీపీలో ఉన్నప్పుడు అప్పుడే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత బాధపడ్డారో వైసీపీ ప్రభుత్వంలో కూడా ఉన్న వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేసి మా కారు ఇంటికి రప్పించాడు. మా కారు జగనన్న కారు రప్పించి ఆడోళ్ళము చలితో రాజమ్మ పాదయాత్రలో కలిసాము జగనన్నకి. ఆ రోజు కలిసి మా బాధ అనేది మేము చెప్పుకున్నాము. మాకు చేతులు చెయ్యే జగనన్న చేతులు చెయ్యేసి మీకు మన ప్రభుత్వం రావడం మూడు మాసాలు ఉందమ్మా అక్క చెల్లెమ్మలు, మీ మూడు మాసాల్లోడు మన ప్రభుత్వం వచ్చినంత మీకు మనుషులు తీసుకొచ్చి మీకు అప్పు చెప్తామనేసి ఆ రోజు మాకు జగనన్న మాట ఇచ్చి మా చెయ్యి బుర్ర తల మా చెయ్యేసి ఆశీర్వదించి మీరేం భయపడకండి అని ఆ రోజు ఇచ్చిన మాట తప్పకుండా తండ్రి స్థానంలో ఉండి ఒక అందమ్ముడి స్థానంలో ఉండి మాకు ఆదుకొని మా మాట ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రతి దగ్గర అడిగేవారు. ఆ మత్స్యకారులు దొరికిపోరు అంతే పార్లమెంట్లో కూడా ప్రతి మీడియాలో కూడా అడిగేవారు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో. వాళ్ళకి ఆదుకోయండి, వాళ్ళకి కాపాడండి, వాళ్ళు తిన్నాను తిండి లేవు, మా పాదయాత్రలో కలిశారని చెప్తే అప్పుడు రెండు లక్షలు ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వము. జగనన్న అడిగిన తర్వాత ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వము. ఆ ఆ రోజు కూడా అవన్నీ జరిగావండి. మూడు మాసాలు అయిన తర్వాత మాకు ఢిల్లీకి తీసుకెళ్లారు. సొంత గవర్నమెంట్ తరపున మాకు తీసుకెళ్లి జగనన్న ఇంత బాధపడి ఇంత ఇది చేసి మాకు చీపురుపల్లి చంద్రశేఖర్ గారు, బెల్లాన చంద్రశేఖర్ గారు, ఈ మూగురుమూర్తి, మూగు రామారావు, మూగు శ్రీరాములు వీళ్ళందరూ మత్స్యకారు ప్రెసిడెంట్ అతను కూడా అందరూ కూడా బాధపడ్డారండి. బాధపడిన వాళ్ళు ఎవరు లేరు. మా కోసమే మేము బాధపడలేదు, ప్రభుత్వాలు బాధపడ్డారు. ప్రభుత్వాలు బాధపడి మాకు ఢిల్లీ తీసుకెళ్లి మా జగన్ ఢిల్లీ తీసుకెళ్లి అక్కడ విద్యాశాఖ మంత్రితో మాట్లాడించి మూగు శ్రీరాముల కూతురు ఆ పాప పేరు నాకు తెలియదు కానీ హిందీలో మాట్లాడి దీక్ష ఆ పాప మాట్లాడి మాతో చలి జ్వరం అనుకని మాతో వచ్చి ఆ బాధపడి మా పాప మాట్లాడింది. ఈ ఇరవై ఇద్దరు చనిపోరని చెప్తారు. మాకైతే బతుకున్నారని ఎవరు అనుకోవట్లేదు. చనిపోరు అంటారు, ఉన్నారా లేరా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అనేసి విద్యాశాఖ మంత్రితో మాట్లాడి జయశంకర్ అతని పేరు, ఆ సుష్మా స్వరాజ్ చనిపోయిన తర్వాత విద్యాశాఖ మంత్రి వచ్చారు. అతను అతనికి అడిగి ఫోన్ వెంటనే ఫోన్ చేశారు పాకిస్తాన్. ఫోన్ చేసి మేము ఏడుస్తానమ్మా, ఆవిడ ఆడే ఆ పిల్ల మాట్లాడే మాటలకి పాకిస్తాన్ ఫోన్ చేశారు అతను విద్యాశాఖ మంత్రి. మాట్లాడమ్మా మీ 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 వాళ్ళైతే సురక్షంగా ఉన్నారు, కరాచీ జైల్లో ఉన్నారు ఇరవై ఇద్దరు కూడా క్షేమంగా ఉన్నారు, వాళ్ళు చనిపోలేదు, శుభ్రంగా ఉన్నారు, మీరు బాధపడకండి, మీరు శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోయండి, ఈ గవర్నమెంట్ ఆదుకుంటుంది, ప్రధానమంత్రి సార్ ఆదుకుంటారు, అందరూ కూడా జగనన్న అన్ని లోటు మాట్లాడుతాను జగనన్న అనుకొని మాకు చెప్పి మా ప్రభుత్వం గెలిచిన వెంటనే, మా జగనన్న గెలిచిన వెంటనే మాకు తీసుకొచ్చి అక్కడ మాట్లాడించి ఇవన్నీ చేసింది జగనన్న.
ఎందుకోసం జగనన్న పేరు రాలేదు? మీ సినిమా వాళ్ళు టాపిక్ వద్దనేసారు, రాజకీయం టాపిక్ వద్దనేసారు. ఈ రోజు రాజకీయం ఉంటేనే ఈ మా మనుషులు వచ్చారు, గవర్నమెంట్ ఉంటే మా మనుషులు వచ్చారు. ఒక్క సినిమా వాళ్ళు కూడా మా పడే బాధ ప్రతి మీడియాలో వెళ్ళింది. ఏమా సినిమా వాళ్ళు మాకు ఎవరేని ఆదుకునరా, వాటర్ ప్యాకెట్ ఇచ్చారా సినిమా వాళ్ళు? మా మా బాధలోటు మా గ్రామస్తులు, మా కుటుంబ సభ్యులు అందరూ ఆదుకొని మా బద్దలు లేపని బద్దలు వేసి మా కుటుంబాన్ని ఆ రోజు ఆదుకుంటాను. ఒక ఇంట్లో ముగ్గురు దొరికిపోయినంత ఎంత బాధ ప్రతి మీడియా నా ఇంటికి వచ్చేది. ఎవరెవరో గొప్ప చెప్పుకుంటాను. ఆ రోజు జగన్ తీసుకొచ్చి మనిషికి ఐదు లక్షలు లెక్క ఇచ్చి పార్లమెంట్ లో కల్పించి ఇంటికాడ ఇంటికి రప్పించి ఆ చేతులు చెయ్యేసేసిన రాసుకళ్ళు కూడా మారిపోయారు. ఈ రోజు ఎదవలకే ఎదవలు చేతులు చెయ్యేసి మా ఆయన ఏటి డైలాగ్ వేసాడు మాట, తల్లి తొమ్మిది జన తొమ్మిది మాసాలు జన్మనిస్తే మా జగనన్న పూర్ణ జన్మ ఇచ్చాడని చెప్పాడు మా ఆయన. నాకు చెప్పమంట సినిమా విడుదలైన ఈ మాటలు ఎందుకు చెప్పిన వెంటనే మర్చిపోతాను జనాలు. ఈ మాట అంటే ఒక ఒక ఆశకాలకి ఆడినట్టే ఉంటుంది. ఓడిపో చెయ్యిలో చెయ్యేసి జగనన్న చేతులు చెయ్యేసాడు ఓ బదమాసోడు, చెయ్యిలు చెయ్యేసి జగనన్నే మా పేనాలు కాపాడ్డాడని చెప్పాడు. ఈ రోజు జగనన్న ఏం చేశాడు నీకు? జగనన్న ఎవరికి అన్యాయం చేశాడు? ఏవే పథకాలు ఇస్తానన్నాడో అన్ని కూడా అభివృద్ధి చేశాడు, ఇచ్చాడు జగనన్న. మర్చికోరు భరోసా, పిల్లలు పదిహేను వేలు ప్రతిది కూడా మా ఒక మనిషికి నలభై పద్దెనిమిది వేలు సంవత్సరానికి, ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేలు సెలరేశాడు జగనన్న. ప్రతిది కూడా ఇచ్చిన మాట తండ్రి తండ్రి అన్నదిగా తెప్పలేదు మాట ఇచ్చి ఈ వైఎస్ రాజశేఖర కూడా నిలబెట్టకుండా పేరు పింఛన్లు లేకపోతే వాళ్ళ తండ్రి తెచ్చాడు పింఛని, పేద ప్రజలకు కాపాడ్డాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ రోజు తండ్రి కడుపులు పుట్టిన కొడుకు ఈ రోజు పరిపాలించాడంతో అందరూ సభాసురా అన్నారు. ఆ రోజు అక్క చెల్లెమ్మలు ఓట్లు అటు వెళ్ళామని అడిగారు, కబ్బీసేస్తారండి ఓట్లు. ఆ ఓట్లు మాట పక్కన పెట్టు, జగనన్నకు నమ్మించి మోసం చేశారు. ఈ రోజు ఏవో ఇస్తారని ఇన్ని పథకాలు జగన్ ఇచ్చేశారు, మేము ఇచ్చేస్తామని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఒకటైపోయి ఒక వ్యక్తికి ఓడించారంటే ఇచ్చామ హామీలు ఇచ్చామంటే నెరవేర్చాల. పండుగ వచ్చిందంటే ఒక గుడ్డ ముక్క కొనుక్కోలేదండి. ఇన్ని రోజులు జగన్ అన్న ప్రభుత్వం వచ్చినప్పుడు ఏడు కొనుక్కున్నాము, ఏడు తిన్నాము, ఆనందంగా పండుగ చేసుకున్నాము. ఈరోజు పండుగ లేదు ఈ సంవత్సరము, జగన్ అన్న లేకపోయి మాకు పండుగ లేదు. అంతవరకు పక్కన పెట్టండి, ప్రజలకు ఆదుకోండి ఏ గవర్నమెంట్ అయినా సరే. నువ్వు తప్పుగా అన్నది. ఈరోజు సినిమా విడుదల అయిందంటే మాకు ఈవెంట్కి పిలి ఈవెంట్ శ్రీకాకుళం హైదరాబాద్లో పిలుస్తారు, వెళ్ళాము. హైదరాబాద్లో చెప్పొద్దు అనేసారు, రాజకీయం కోసం చెప్పొద్దు అన్నారు, చెప్పక మానేసాము. మీ సినిమా విడుదల అయిన తర్వాత చెప్పుకోండి అన్నారు. సినిమా విడుదల అయిన వెంటనే బయటకు వచ్చిన వెంటనే నా బాధ, నా ఆవేదన, నేను నా నా జగనన్న నాకు ఆ రోజు ఆదుకున్నాడు. ఎవరు చెప్పారో మన పక్కన పెట్టు, నా జగనన్న ఉంటే నేనున్నాను, నా జగనన్న నాకు రక్షించాడు, నా జగనన్న ఏంది నేను నేను ఇందా ఈ మా జగనన్న మాకు రచించాడు. మా జగనన్న మా జగనన్న మా జీవితం, మా సర్వస్వం, మా రియల్ జరిగిన స్టోరీ తీసి ఈవెంట్కి మాకు చెప్పకుండా నేను జగనన్న కోసం చెప్తానని నాకు తేజమ్మల పిల్లకని చేశారండి. దేనికోసం నాకు గేట్ బయట నెట్టారు. ఈ రోజు ఒక ఆడపడుచు పడే బాధ మీరు అర్థం చేసుకోండి ప్రతి వాళ్ళు కూడా. ఈ రోజు నేను పడే బాధ ప్రతి జిల్లాకి ప్రతి దీనికి కూడా తెలుసు నేను పడే బాధ. నా భర్త ఇద్దరు పిల్లలు, నా భర్త పేరు అప్పారావు, కళ్యాణ్, కిషోరు. నా గవర్నమెంట్ పేరు చెప్పాలి ఇప్పుడు. నా జగనన్న రచించాడు ఆ రోజు, నా జగనన్న పేనము. నాకు ఈ ఇంట్లోకి నాకు ఎందుకు పిల్లలు గేటు బయట ఉంచారు? ఆ రోజు నా నా బాధ, ఓ తల్లి పడే బాధ, ఆ బాధ చూసి జనాలు అందరూ వచ్చారు ఇక్కడికి. ముందు నా కాడికి వచ్చారు జనాలు, ప్రతి మీడియా సోదరులు, ప్రతి మీడియా అన్నలు అందరూ నా బాధ తీసుకొని ఎక్కడికి వెళ్ళి నాకు ముందెట్టారు. నాకు నాకు ముందు నిలబెట్టారు. తల్లి బాధ ఎలాగా నిద్ర నేను రోజులు గడిపాను, ఎంత కష్టపడ్డాను. ఈ రోజు సినిమా రూపంలో తీసుకుని రండి. నాకెందుకు పవన్ కళ్యాణ్ గారు, అరవింద్ అల్లు అరవింద్ గారు బామ్మర్ది అనేసి ఎక్కడ మా జగనన్న పేరు తేలవలేదు. మీరు కుటుంబ సభ్యులైనా ఆలోచించి మాకు రచించిన పేరు, మాకు రచించిన అతని పేరు ఎందుకు తేలే? మా జగనన్న పేరు, మా జగనన్న ప్రాణాలు కాపాడి తీసుకొచ్చాడండి. మా జగనన్న మెయిన్ హీరో, మా జగనన్న మెయిన్ హీరో అండి. మా జగన్ ప్రభుత్వానికి మేలు ఎన్నెన్న పథకాలు ఇచ్చారు, అన్ని పథకాలు కూడా నెరవేర్చాడు. ఈ రోజు ఏంటి ఒక్క పథకం కూడా లేదు, మత్స్యకారు భరోసా ఏటి ఇవ్వలేదు. ఈ రోజు మనం తిండి తిండి తిని కూడా ఓ ఇది అయిపోతాం. మా జగనన్న మెయిన్ హీరో. మాకు నా బాధ మా జగనన్న వల్ల మేలు జరిగింది. మా జగనన్న వల్ల మేలు అందరూ కూడా మాకు ప్రతి జిల్లా వాళ్ళు మాకు మేలు చేశారు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఏమే ఈ మధ్య ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పదిహేను వందలు అంటారు చంద్రబాబు నాయుడు. ఎంతమంది ఉంటే అంత నలుగురు ఉంటే నలుగురికి అమ్మ అమ్మఒడి వేసేస్తారండి. ఎంతమంది అంతమంది గవర్నమెంట్ కూడా సొమ్ము ఎక్కడ వస్తుంది? నలుగురుంటే నలుగురికి అమ్మఒడి వేసేస్తారా? ఎంతమంది ఉంటే అంతమందికి అక్క చెల్లెమ్మ పదిహేను వందలు వేసేస్తారా? జరిగిన కథ చెప్పండి, వాస్తవం చెప్పండి, జరగని చెప్పకండి. మీరు ఇవ్వండి అని మేము కాదు, మేము అడగలేదు. మా పథకాలు ఇవ్వండి మేము అడగలేదు ఆ రోజు. ఈ రోజు ఇచ్చాము ఇస్తామని చెప్పారు కాబట్టి ఇవ్వండి. ఆ రోజు జగనన్న వెనక చెప్పాడు, ఆయనకు చెప్పాడు కాబట్టి నెరవేర్చుకున్నాడు జగనన్న. ఈ రోజు కూడా మీరు కూడా నెరవేర్చుకోండి. ఈ రోజు మీరు ఆ స్థానంలో ఉండొచ్చు, మేము రావచ్చు విడుదలయ్యి. మీకు చెప్పకపోతే ఎంత బాధ అనిపిస్తుంది. మా జగన్ ప్రభుత్వంలో మేము వచ్చాము కాబట్టి మేము మా గుండెలో బాధ చెప్పుకుంటామండి. ఈ రోజు మా